పీవీ నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయం మరియు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం చౌలమద్ది గ్రామంలో ఎన్ఎస్ఎస్ సేవా పథకంలో భాగంగా పశువులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. పశు వైద్య శిబిరాన్ని మెట్పల్లి మండల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ బక్కయ్య మరియు కళాశాల ప్రొఫెసర్లు డాక్టర్ అంబిక, డాక్టర్ శ్రీనివాస్ కలిసి ప్రారంభించారు. దీనిలో భాగంగా పశువులకు చూడి పరీక్షలు, గర్భకోశ వ్యాధి పరీక్షలు, పొదుగు వాపు వ్యాధితో పాటు మరికొన్ని వ్యాధులకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా పంపిణీ చేశారు. అలాగే గొర్రెలకు సీ ఫ్యాక్స్ వ్యాక్సిన్ వేసి రైతులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పశు వైద్యాధికారి డాక్టర్ మనీషా పటేల్, వెటర్నరీ డాక్టర్లు డాక్టర్ హిమజ, డాక్టర్ అశోక్, కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్లు డాక్టర్ సురేష్ మరియు కళాశాల విద్యార్థులు, పశుసంవర్ధక శాఖ సిబ్బంది మరియు రైతులు పాల్గొన్నారు.
పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయము ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం జాతీయ సేవా పథకం కింద ఈరోజు మేము ఇక్కడ చౌలమద్ది గ్రామంలో, మెట్పల్లి మండల్ చౌలమద్ది గ్రామంలో పశు వైద్య శిబిరాలు క్యాంప్స్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మేము పోచమ్మ తల్లి టీకాలు గొర్రెలు మరియు మేకలలో ఇవ్వడానికి మా fourth year students, final year students వాళ్ళకు ప్రాక్టీస్ కోసం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ లోకల్ హాస్పిటల్ దగ్గర వివిధ రకాల పశువులను, వివిధ రకాల జబ్బులతో సఫర్ అవుతున్నటువంటి పశువులను తీసుకురావడం జరిగింది. ఇది ఒక మంచి అవకాశము మా విద్యార్థులకు నేర్చుకోవడానికి. మేము కళాశాల నుంచి కూడా ఎక్స్పర్ట్స్ అందరూ వచ్చాము. మెడిసిన్, గైనకాలజీ, సర్జరీ మరియు ఎక్స్టెన్షన్ విభాగం నుంచి కూడా రావడం జరిగింది. దీనికి గాను వివిధ రకాల జబ్బుల జబ్బులతో సఫర్ అవుతున్నటువంటి పశువులు, కుంటుతున్నటువంటి పశువుకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అలాగే గర్భకోశ వ్యాధులు సంబంధించినటువంటి వ్యాధులకు కూడా చికిత్స చేయడం జరిగింది. చూడి పరీక్షలు అంటే గర్భంతో ఉందా లేదా అని నిర్ధారించి వాటికి తగినటువంటి తగినటువంటి పోషక విలువలు ఉన్నటువంటి పౌడర్స్ అవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే పొదుగువాపు వ్యాధితో సఫర్ అవుతున్నటువంటి పశువులకు కూడా చికిత్స చేసి వాటికి మందులు ఇవ్వడం జరిగింది. ఇంకా కట్టనటువంటి చూడికి రానటువంటి కట్టనటువంటి పశువులకు కూడా అవి ఎదకు రావడానికి, తొందరగా ఎదకు రావడానికి వివిధ రకాల వైటమిన్ ఏ ఇంజెక్షన్లు, ఫాస్ఫరస్ ఇంజెక్షన్లు, మినరల్ మిక్చర్స్ వాటిని సప్లై చేయడం జరిగింది.
ఇక్కడ చౌలమద్ది గ్రామంలో ఈరోజు పశువైద్య మరియు పశుసంవర్ధక శాఖ అలాగే పశువైద్య కళాశాల కోరుట్ల వారి ఆధ్వర్యంలో జాతీయ సేవా పథకం కింద పశువైద్య శిబిరం అనేది నిర్వహించడం జరిగింది. సో ఇందులో ఏంటంటే ఈ పశువైద్య శిబిరంలో భాగంగా అనారోగ్యంగా ఉన్న గేదెలు కానీ, ఆవులు కానీ, గొర్రెలు కానీ, మేకలకి, అలానే గేదెలు ఆవులలో ఏమైనా కట్టనివి ఉన్నా, ఎదకు రానివి ఉన్నా, చూడి కట్టినవి, ప్రెగ్నెన్సీ డయాగ్నోసిస్ అంటే చూడి కట్టినవా లేదా అనే వాటికి కూడా మేము చూడడం జరిగింది. అలానే అనారోగ్యంగా ఉన్న పశువులు పొదుగువాపు లాంటి వ్యాధులు, అలానే ఫుట్ రాట్, సరిగ్గా నడవనివి ఉన్న వాటికి కూడా చికిత్స చేయడం జరిగింది. అలానే దీనిలో భాగంగా గొర్రెల గొర్రెలలో, మేకలలో sheep sheep and goat pox అంటే పోచమ్మ టీకాల ప్రోగ్రాం కూడా చేయడం జరిగింది. ఈ పోచమ్మ టీకాలు అనేటివి మూడు నెలలు దాటిన ప్రతి ల్యాంప్ షీప్ అండ్ గోట్లో మూడు నెలలు దాటిన వాటికి ఖచ్చితంగా టీకా అనేది వేయించాలి. దీనివల్ల ఏంటంటే మనకి ఒక వన్ వీక్ నుంచి ఈ వ్యాధి, సో ఇది వైరస్ వల్ల వచ్చే వ్యాధి. దీనివల్ల ఏంటంటే జ్వరం రావడము, డిప్రెషన్లోకి పోవడము, అలానే దాన్ని వీక్ అయిపోవడం జరుగుతుంది. సో దీనిలో మెయిన్గా ఏంటంటే మూతి పైన కానీ, ఈ కంటి పైన కానీ, పొదుగు పైన కానీ చిన్న చిన్న పోచమ్మ అయితే ఎట్లా ఉంటుందో దానిలాగా ఫామ్ అవ్వడం జరుగుతుంది. సో దా అది రావడం వల్ల ఏంటంటే మనకి దీనికి రాకుండా ముందే వ్యాక్సిన్ చేసుకొని నివారించడం అనేది మేలు. సో ఈ వ్యాక్సినేషన్ అనేది అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.